మిగిలిపోయిన ఇడ్లీతో మసాలా ఇడ్లీ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఇడ్లీలను ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. బంగారపు రంగు కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇలా అయ్యాక ప్లేట్లో వేసేసుకోవాలి. మిగిలినవి కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు వేసి ఇలా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. Tasty tasty masala idli ready.